Good evening అండి. ఈరోజు మన పోచమ్మ కుంటలో హనుమాన్ నగర్లో చక్కగా దుర్గమ్మ దుర్గాదేవిని స్థాపించడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్లో చాలా మంది ఆడపడుచులు అందరూ ఇక్కడ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసిండ్రు. చెప్పండి మేడం, ఇది మన బతుకమ్మ సెలబ్రేషన్ అమ్మవారిని ఎన్ని రోజుల నుంచి మీరు స్టార్ట్ చేయడం జరిగింది?
అందరికీ నమస్కారం. అందరికీ నా తోటి ఆడపడుచులు అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మాది శ్రీ గాయత్రి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్. ఇది ప్రారంభించి పదమూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఈ బతుకమ్మ పండుగకి తొమ్మిది రోజులు బతుకమ్మలను పేర్చుకొని ఈ దుర్గామాత ముందు అందరూ అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చి అందరూ సంతోషంగా ఆడుకుంటారు. మళ్ళా పూజలు కూడా ప్రతి ఒక్క అవతారం డే బై డే అవతారాలు చేంజ్ చేస్తూ ఆ పూజలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారు. అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మన తోటి తెలుగింటి ఆడపడుచులు అందరూ ఈ తెలంగాణలో అందరూ చాలా సంతోషంగా జరుపుకుంటారు ఈ బతుకమ్మ పండుగని. మాకు చాలా సంతోషంగా అనిపిస్తది. ఎందుకంటే ఏడాదికి ఒక్కసారి వస్తది కాబట్టి తొమ్మిది రోజులు ఒక్క రోజు కూడా మిస్ చేయకుండా మంచిగా ఆడుకుంటాం. దుర్గామాత దగ్గర కూడా చాలా సేవలు చేస్తాం మేము. చాలా మంది వస్తారు మా దుర్గామాత దగ్గరికి. ఫిఫ్టీ ఫోర్ డివిజన్ ఇది. మేమైతే
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది అసలు బతుకమ్మ ఎందుకు జరుపుకుంటారు, దాని విశిష్టత గురించి మీరు చెప్పగలరు?
చెప్పు చెప్పు. అంటే తెలంగాణ మన తెలంగాణలోనే మన బతుకమ్మ పుట్టింది కాబట్టి మన తెలుగింటి ఆడపడుచులకు బతుకమ్మ అనేది చాలా ప్రత్యేకమైనది. మళ్ళా మన తెలంగాణలో కాకుండా ఇతర దేశ విదేశాలలో కూడా యుఎస్లో కానీ ఇప్పుడు ఏ ఇతర ప్రదే ఏ దేశాలలో కూడా అందరూ మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఘనంగా జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన పండుగ అంటే బతుకమ్మ పండుగనే మనకు ఇది అనేది చాలా విశిష్టమైనది.
ఇప్పుడు ఈ దుర్గమాత స్థాపించిన రేపు ఏమన్నా మీకు పూజలు ఏమన్నా జరిగే ఎన్ని?
ఆ శాకాంబరి దేవి రేపు శాపం శాకాంబరి దేవి అవతారం ఉన్నది. ఆ పూజా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సాయంత్రము లింగార్చన పూజ కూడా ఉన్నది. అందరూ వెయ్యి దీపాలతోని ఆ లింగార్చక పూజ కూడా చేస్తారు. సాయంత్రం ఇంకా ఘనంగా జరుపుకుంటాం రేపు.
Okay, thank you. అంతే ఇప్పుడు చూడండి, మన తెలంగాణ సంస్కృతి ప్రతి ఒక్క మహిళలు అనేది ఇప్పుడు గ్రామాల నుంచి వెళ్ళి, మండలాల నుంచి వెళ్ళి, జిల్లాల నుంచి వెళ్ళి, రాష్ట్రాల స్థాపితంలో విదేశాల్లో సుత మన బతుకమ్మలు అనేది సెలబ్రేషన్స్ అనేది జరిగినాయి. అందుకని ప్రతి ఒక్కరికి ఆడపడుచులకు నా యొక్క నమస్కారములు అందిస్తూ ప్రతి ఒక్కరు ఇలా చక్కగా మన భారతీయ సంస్కృతిని కాపాడాలని, ఇట్లనే కొనసాగుతూ ముందు తరాల్లో మన బతుకమ్మను సెలబ్రేషన్ చేయాలని ప్రతి ఒక్క మహిళలకు నా యొక్క నమస్కారములు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇలా డైలీ ప్రతి పిల్లల నుంచి పెద్ద స్థాయి వరకు బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది జరుగుతుంది. కావున ఇది ఎందుకంటే దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుతూ ప్రతి దుర్గమాత టెంపుల్ ముందు బతుకమ్మల ప్రోగ్రామ్స్ అనేవి జరిగినాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇది పాటించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, అందరికీ ధన్యవాదాలు.
Thank you.